ప్రజాపాలన ప్రజల చేత ప్రజల యొక్క ప్రజల భారత రాజ్యాంగం ఇవ ధ్యాపాల నిర్వహించుటకు దాస్తం. మన భావిచోర్పులో విరాష్టాన లోనపుడు అందరూ కూడా విరాష్టాన గారి ధ్యాపాలोंने ధ్యాపన ద్వారానే తోడు ఉంటున్నారు అంటే భావిస్తూ ఈ ప్రవత్తం ఈ రోజు ధ్యాపాల వినోత్సవ సెప్టెంబర్ 18వ తేదీన ప్రకటించుకుందాం. బాధ్యత ఉన్నటువంటి ఇతర నాయకులందరూ కూడా ఎగరేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు అంకితమైన ఏ కార్యక్రమాలు చేపట్టిందో మాకన్నిటికీ కూడా స్పష్టంగా వివరిస్తూ ఇటువంటి ప్రజాపాలన సందర్భంగా మనం అమలు చేస్తున్నటువంటి ఉచిత బస్సు రవాణా సౌకర్యాలు కానీ పది లక్షల వరకు ఉచిత వైద్యం చేతికి చూడేటువంటి పేదలకు సంబంధించిన రాజీవ్ ఆరోగ్యశ్రీ సంబంధించి కానీ రెండు వందల లోపల ఖర్చు అవుతున్నటువంటి కరెంటు ఖాతా ఉచితంగా కరెంట్ ఇచ్చే విధానం కానీ ఇల్లు లేనటువంటి దశాబ్ద కాలం బాధపడుతున్న ప్రజలందరికీ ఇందులో ఇల్లు ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు రూపాయల శాంక్షన్ చేసి ఎస్సీ ఎస్టీ నుంచి ఇంకొక లక్ష రూపాయలు యాడ్ చేసి ఆరు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి ప్రాంతి ప్రారంభం చేస్తున్నటువంటి లేకపోతే సిలిండర్ ద్వారా పరిపూర్ణం దాకా ఉంటే ఆ భారాన్ని తగ్గించి రాష్ట్ర ప్రభుత్వం మిగతా డబ్బులు కడుతూ ఐదు వందలకే మహిళలకి ఆహా కలిగిన కుటుంబాలకు ఐదు వందలకే సిలిండర్ ఇచ్చే విధానం కానీ ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం ఈ ప్రభుత్వం చేసుకుంటు పోతాం